నా ఎన్న కస్తూరి రంగ రంగా కస్తూరి రంగు రంగా వన్ టు వన్ టు వన్ టు వన్ టు వన్ టు వన్ టు రంగ రంగ పెళ్ళం అంటే అది వైఫ్ అంటే ఇది పొద్దున్న హెల్త్ ఎక్సర్సైజ్ ఇది ఉంది ఎందుకు పొద్దున్న రంగ రంగా నా రంగ రంగా విలేజ్ బడ్ పల్లెటూరు గబ్బిలం ఆచారి చేసుకున్నోడికి చేసుకున్నంత మహదేవాన్ని నాకు కావాల్సిన పిల్ల నీ ఇంట్లో ఉంది నీకు కావాల్సిన పిల్ల నా ఇంట్లో ఉంది ఏం చేస్తాం పెరుమోళ్ళు లేనాడు మనసటావా రాసేసాడు ఏంటి రాసింది అమృతాంజనం అంతా మరచెత్తులోనే ఉంది ఈ సమస్యకు మంచి పరిష్కార మార్గం ఆలోచించారయ్యా ఏంటి నీ పిల్లని దగ్గర పంపించాయి ఇంకోసారా పింజారి చెప్పే లోపల ఆవిష్ పడిపోతావు దెబ్బ తగ్గితే గొప్ప గుయ్యం అనేది నేనేమన్నా నీ పెళ్ళాన్ని దేవర్స్ పంపించమన్నానా నా పిల్లాన్ని తీసుకెళ్ళు అంతే

కలెక్టర్ గారు వస్తున్నారా హో అమ్మా అక్క ట్రైనింగ్ పూర్తి చేసి వచ్చింది కదా కలెక్టర్ అయిపోయింది కలెక్టర్ హగ్గింగ్ వాట్ ఇన్ సార్ లాంగ్ లాంగ్ దూరం అమ్మా లలిత సామాన్య ప్రజలు కలెక్టర్ గారే ముట్టుకోకూడదు చాల స్టాండింగ్ అమ్మా నిజంగా నా కడుపున కలెక్టర్ పుట్టిందా అవును నీ కూతురు ఇప్పుడు కలెక్టర్ ఈ ఊళ్ళోనే పోస్టింగ్ ఏయ్ నీళ్లు పట్టావే సారీ మేడం కొళాయిలో నీళ్లు రావడం మానేసి వారం అయింది కరెంట్ లేదు బోరింగ్లు పని చేయట్లేదు రోడ్డంతా గతుకులు నా ఆటో కూడా పంచర్ అయింది వాటి పని చూడండి ఏయ్ దేవుడు దేవులు నేను ఇప్పుడు కలెక్టర్ని కలెక్టర్ అంటే ఎక్కడే అనుకున్నావా గాడిద బరువులు కూడా మొయ్యాలి మీరంతా ఈ ఆఫీస్ లోనే పని చేస్తున్నారా లేదమ్మా మేమంతా ఈ జిల్లా ప్రజలం కలెక్టర్ గా మీ సమస్యలన్నీ పరిష్కరించిన తర్వాత కదా ఈ పూలదండలు ఇంతవరకు ఇలాంటి అవకాశం మాకు ఏ కలెక్టర్ ఇవ్వలేదమ్మా కనీసం మీరేనా మా కోరికలు తీరుస్తారని నమ్మకంతో ఉండండి మీ కోరికలు తీర్చిన తర్వాత వెయ్యండి ముందు మీ పిటిషన్స్ ఇవ్వండి అచ్చల కుమారి ఇది నైతి రాత్రులు నువ్వు చేసుకున్నట్టు దేవతలు ఉంటావు తెలుసా పగలు కూడా వేసుకోవచ్చు సుమారుగా ఉంటావు ఇది బ్రా అక్కడ వేసుకుంటారు అన్నమాట ఇదేంటో తెలుసా లిప్స్టిక్ కరెక్ట్ పూ అని ఇక్కడ రాసుకుంటారు అనమాట అన్నిటికి చిచ్చి చూతూ ఉంటాం ఏంటి అర్జెంట్ పని ఉన్నా సరే ఆఫీస్ ఎలా ఇంట్లో ఎందుకున్నాను నీకు నేర్పడానికి కదా ఇవన్నీ ఎలా వేసుకోవాలండి తెలీదా అమ్మా నేను వేసుకుని చూపిస్తాగా ఇదిగో ఎవ్వరు వచ్చినా సరే ఇంట్లో లేరు అని చెప్పే ఆయన ఇంట్లో లేరు అని చెప్పమన్నారు ఆహా ఇంటావండి పెద్ద మనిషి ఆఫీస్ కి ఎగనామం పెట్టి నువ్వు చేస్తున్న నిర్వాహకం మీద యువర్ డిస్మిస్ డిస్పిచ్ చేసి వెళ్ళిపోతాడండి బాబోయ్ ఇంటికి వచ్చి డిస్పిచ్ చేసామని నిన్నే చూసాను ఆయన సీత కష్టాలు సీత పీత కష్టాలు పోతాయి బాబోయ్ దీన్ని బాగు చేసుకుందామని ఇంట్లో నేను డిస్మిచ్ చేశానంటానండి బాబోయ్ మాడా కుచుల కుమారి ఈ ఒక్కసారికి చీర కట్టుకోవని కాళ్ళు పట్టుకుంటాను ఆ వచ్చిన వాడు మామూలు వ్యక్తి కాదు అష్టాధానం చేసిన శ్రీనివాసాచార్యులు గారు ఈ చార్లు గారు నాకు తెలియవు ఆ చీర కట్టుకోవడం నాకు అంతకంటే రాదు మీకు రాకపోతే నేను కడతానుగా ఇలాగే చిన్నప్పుడు మా నాన్న మోసపడి ఒక సిగ్గుబిళ్ళ కట్టాడు ఒక జులై విధ బెల్లం చేతిలో పెట్టి ఆ బిళ్ళ కాస్త ఎత్తుకుపోయాడు అప్పటి నుంచి నాకు సిగ్గుపోయింది అప్పుడు పోతే పోయింది ఇప్పుడు కొంచెం తెచ్చుకోవే అబ్బా లేకపోతే సరే లేవే సిగ్గు లేదు నడవండి ఇంటికి పని చెప్తాను ఏమయ్యా ఆచారి అతలు పెళ్ళవేనా కాదు పెళ్ళం రూపంలో ఉన్న మోహిని పిసాచి ఏంటి పాప దాన్ని ఏడుపుతున్నారు లేకపోతే ఏమిటమ్మా రోజు శివాజీ గారింటికి వెళ్ళి చాకరీ చేస్తుంది వంట వండుతుంది ఎప్పుడు ఎత్తుకుని ఆడిస్తుంది దీని పేరు కాపురం కదా ఏదో పాపం తల్లి లేని పిల్ల కదా అని తల్లి లేని పిల్ల పెళ్లి కాని తల్లు ఇది నిజంగా మా అదృష్టం బాబు రెండో పెళ్లి వాళ్ళు నన్ను చేసుకోవటం అదృష్టమే ఉంది లలిత మా ఇంటికి రావటం నా పూర్వజన్మ సుకృతం అరే వెంకట్రావు విన్నావా మా పెద్దమ్మాయి పెళ్లి చేసుకుంటుంటే శుభం మంచిదే నువ్వేలాగూ చేయవు కదా స్వయంగా అల్లుడు గారే పిలవడానికి వచ్చారు పిలవడానికి వాళ్ళ లేదే చచ్చిపోయారా లేకపోతే నేను చచ్చిపోయాను అంత మాట అనకండి ఆవిడ అనుక్షణం మిమ్మల్ని తలుస్తుంటారు మగ్గు నదిలి పెట్టిన మహాపతి వృత్తు తలుచుకుంటూనే ఉంటుంది వీలుంటే దానికి కూడా ఏదైనా సంబంధం చూడు ఏదో కాబోయే మామగారు కదా పిలవడానికి వస్తే అతన్ని చచ్చిపోతావా పిల్లలంతా పైకొచ్చారు నేను ఎవరు పట్టించుకోవట్లేదు నాకు మాత్రం కోపం రాదా ఇంకేంటా పట్టించుకునేది రోజు రెండు పూటల మెస్సులో తింటున్నావే ఆ డబ్బు ఎవరిస్తున్నారనుకుంటున్నారా నీ ఆవిడ నువ్వు కదా పెళ్లి కూతురు మా అమ్మాయి ఇంకా నయం నీ పెళ్ళనావు కాదు పెడతారులే ఈ మాత్రానికే వరసలు కలుపుకోకు పక్కన నుంచో బాబు మీరంత లోపలికి వచ్చి ఫోన్ చేయండి రావయ్యా పెళ్లి కూతుర్త రాష్ట ఇక్కడ నువ్వేం చెప్పా నా గుడ్డలు బాలేవు పది మందిలోకి వస్తే అయితే నువ్వు ఇక్కడే ఉండు నేను అమ్మ వాళ్ళని తీసుకొస్తాను ఇక్కడే ఉండమని చెప్పానమ్మా ఇక్కడ వెండి సామాన్లు అవి ఇవి ఉన్నాయి ముష్టి వాళ్ళందరినీ లోపల తీసుకొస్తే ఎలా నా సర్వీస్ నుంచి పట్టు చీర ఉన్న ఉన్నా పిచ్చిది దానికి కళ్ళ నిండా నీళ్లే ఊరుకోరా ఆ కుటుంబానికి ఏదైనా మేలు చేస్తే తప్ప నా మొహం వాళ్ళకి చూపించను రా చూపించాను